కూటమి ప్రభుత్వం అందిస్తున్న పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు ఇతర రాష్ట్రాల ప్రజలు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే బాగుంటుందని అనుకోవడం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిపాలనకు నిదర్శనమని మాజీ సర్పంచ్ మమత తెలిపారు. తిరుపతి నగరంలోని ముత్యాలరెడ్డిపల్లెలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమం మాజీ సర్పంచ్ మమత ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గత 20 సంవత్సరాలుగా తిరుపతిలో జీవనం సాగిస్తున్న ఇతర రాష్ట్రాలకు చెందిన ప్రజలకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు లభించడంతో రాష్ట్ర ప్రభుత్వ పథకాలన్నీ తమకు వర్తిస్తున్నాయని ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారని మాజీ సర్పంచ్ మమత తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
క్షేత్రంతో పనిచేసే వాళ్ళ దగ్గరికి ఈరోజు రావటం జరిగింది. వాళ్ళ ఉద్దేశం ప్రకారము వాళ్ళు కొంతమంది ఒరిస్సాకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో పుట్టుంటే బాగుంటుంది అని మేము గర్వపడుతున్నాము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంత కష్టపడి పేద ప్రజల అభ్యున్నతి కోసం పనిచేస్తున్నారు. మా వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు కూడా చాలా లబ్ధి పొందారు అని చెప్తున్నారు. ఉదాహరణకు ఇక్కడ జ్యోతమ్మ గారి మాటలు ఇద్దాం.
మాది వచ్చి ఒరిస్సా. మేము ఆంధ్రాలో పుట్టలేదని చాలా బాధపడుతున్నాము. మేము ఆంధ్రాలో ఏదైనా చేస్తామని 15 సంవత్సరాలుగా ఈడ పని చేస్తున్నాము. ఒకప్పుడు రేషన్ కార్డు వచ్చింది మాకు, కానీ మాది ఒరిస్సా ప్రభుత్వం కాబట్టి మీకు ఆంధ్రాలో కార్డు కావాలా ఒరిస్సాలో కావాలంటే మాకు ఒరిస్సాలో కావాలనుకొని మేము మార్చుకున్నాము. ఇప్పుడు మా పిల్లలు ఆంధ్రాలో చదువుతున్నారు జీవకంలో. వాళ్ళకి ఇద్దరు పిల్లలకి 15,000 లెక్క పడ్డది, ఆంధ్ర వాళ్ళు ఇచ్చారు. అంతవరకు మా పిల్లలు ఇంకెవరు లేరు, ఇద్దరే ఉండారు మా మేనల్లుళ్ళు.